Welcome to New T V Telugu. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం kalki ప్రాజెక్ట్ టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. బెనిఫిట్ షోతో పాటు మరో ఎనిమిది రోజులు kalki సినిమా టికెట్ రేట్లు పెంచుకోవచ్చని తెలిపింది. ఇక తాజాగా ఏపీ ప్రభుత్వం సైతం kalki మేకర్లకు శుభవార్త అందించింది. kalki సినిమా టికెట్ రేట్లు పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
మరో రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా Kalki two eight nine eight A D cinema release కాబోతోంది. ఇప్పటికే ఈ మూవీపై భారీ అంచనాలు ఉండగా అటు ప్రమోషన్స్తో మరింత క్యూరియాసిటీని కలిగిస్తున్నారు మేకర్స్. మన పురాణాలను ఆధారంగా చేసుకుని డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సైన్స్ ఫిక్షన్ సినిమాను చూసేందుకు ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. జూన్ ఇరవై ఏడున ఈ సినిమా విడుదల కాబోతుంది. ఈ క్రమంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం kalki ప్రాజెక్ట్ టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతిచ్చింది. బెనిఫిట్ షోతో పాటు మరో ఎనిమిది రోజులు kalki సినిమా టికెట్ రేట్స్ పెంచుకోవచ్చని తెలిపింది. ఇక తాజాగా ఏపీ ప్రభుత్వం సైతం kalki మేకర్స్కు శుభవార్త అందించింది. kalki సినిమా టికెట్ రేట్లు పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. విడుదలైన రోజు నుంచి పద్నాలుగు రోజుల పాటు టికెట్ రేట్లు పెంచేందుకు అనుమతించింది. సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో టికెట్పై డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో టికెట్పై నూట ఇరవై ఐదు రూపాయలు పెంచేందుకు అనుమతించింది. అలాగే రోజుకు ఐదు షోలు వేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు ఏపీ హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు.